Hello friends, welcome back to our channel. H P C A స్టేడియంలో గురువారం ఇంగ్లాండ్తో జరుగుతున్న ఐదో మరియు చివరి టెస్ట్లో మొదటి రోజు ఆట ముగిసే సమయానికి కెప్టెన్ రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్ అర్ధ సెంచరీలతో భారత్ను కమాండింగ్లో ఉంచారు. కుల్దీప్ యాదవ్ సంచలనాత్మక ఐదు బై డెబ్బై రెండు మరియు రవిచంద్రన్ అశ్విన్ తన వందవ టెస్టు మ్యాచ్లో యాభై ఒకటికి నాలుగు స్కోర్తో ఇంగ్లాండ్లో యాభై ఏడు పాయింట్ నాలుగు ఓవర్లలో రెండు వందల పద్దెనిమిది పరుగులకే కట్టడి చేయడం ద్వారా భారతదేశ ఆధిపత్య దినానికి పునాదిగా ఏర్పడింది. ప్రత్యుత్తరంలో జైస్వాల్ యాభై ఏడు మరియు రోహిత్ యాభై రెండు పరుగులతో నాటౌట్తో భారత్ ముప్పై ఓవర్లలో నూట ముప్పై ఐదుకు ఒక వికెట్ను తీసుకువెళ్ళింది మరియు ఇప్పుడు ఇంగ్లాండ్ కంటే ఎనభై మూడు పరుగులు వెనుకబడి ఉంది. తర్వాత బెన్ ఫోక్స్ స్వీప్ చేయడానికి ప్రయత్నించిన అశ్విన్ తన మూడో వికెట్ను అందుకున్నాడు. ఫలితంగా అతను తన స్టంప్లపైకి తిరిగి వచ్చాడు. జేమ్స్ అండర్సన్ ఎల్బిడబ్ల్యూ అపీల్ను తప్పించుకున్నాడు. అయితే అశ్విన్కు వ్యతిరేకంగా స్లాగ్ చేసే ప్రయత్నంలో అతను దానిని మిడ్ వికెట్కు తప్పుగా టైం చేశాడు. ఇంగ్లాండ్ ఇన్నింగ్స్ను అరవై ఓవర్లు కూడా ముగించలేదు. ప్రత్యుత్తరంలో జైస్వాల్ను ప్రారంభంలో కొలుస్తారు. రోహిత్ మొదటి ఆరు ఓవర్లలో నాలుగు బౌండరీలతో దూకుడుగా మారాడు. మార్క్వుడ్ ఆఫ్లో సిక్స్ ఓవర్ ఫైన్ లెగ్తో అత్యుత్తమంగా నిలిచాడు. షోయిబ్ బషీర్ వేసిన మొదటి ఓవర్లో వి మరియు కవర్కి రెండు వైపులా మూడు సిక్సర్లు కొట్టడం జైస్వాల్ అటాకింగ్ మోడ్లోకి ప్రవేశించాడు. స్పిన్నర్ను సిక్స్కి లాగడానికి ముందు రోహిత్ టామ్ హార్ట్లీని రెండుసార్లు ఫోర్లు కొట్టాడు. జైస్వాల్ తన మణికట్టు మరియు శక్తిని ఉపయోగించి బషీర్పై ఐదు బౌండరీలు సాధించాడు. నాలుగవ బౌండరీ అతనికి తన యాభైని అందించింది. వేగంగా వెయ్యి టెస్టు పరుగులు చేసిన భారతీయుడిగా కూడా అయ్యాడు. కానీ జైస్వాల్ యాభై ఏడు పరుగుల వద్ద బషీర్పై పెద్దగా రాణించి సులభంగా స్టంప్ అవుట్ అయ్యాడు. రోహిత్ డెబ్బై ఏడు బంతుల్లో ఫిఫ్టీని అందుకున్నప్పటికీ శుభ్మన్ గిల్ తన పికప్ పుల్ మరియు స్లాగ్ స్వీప్ని బాగా టైం చేశాడు. టాస్ ఓడిపోయిన భారత టెస్ట్ క్రికెట్ యాక్షన్కు సరైన రోజు లభించడంతో గిల్, బషీర్ మరియు హార్ట్లీలపై ఒక్కొక్కటి సిక్స్ కొట్టి స్లాగ్ స్వీప్ చేయడం ద్వారా రోజును ముగించాడు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.